ప్రథమంగా మన JAGTIAL పట్టణంలో సైకత శ్రీనివాసుడు అంటే ఇసుకతోని చేసిన శ్రీనివాసమూర్తి యొక్క దర్శనాన్ని అందరికీ అందించాలనేటువంటి యొక్క సంకల్పం కలిగింది. భగవంతుడు ఈ రకంగా కూడా ఉంటాడా అనేటువంటి దానిలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో చెప్తారు. ఉంటాడని నిర్దేశం చేయగలిగిన వాడు ప్రపంచంలో ఎవరూ లేరు భగవంతుడు. కనుక ఆయన అర్థమైనట్టుగా ఉంటాడు, ఆయనకు ఇష్టమైంది. కానీ శంభు అంటే ఆకారం కలిగి ఉన్నాడా అంటే శివుని యొక్క స్వరూపాన్ని ఒకసారి ఊహించండి. యొక్క సూర్య భగవాను పుట్టించిన వారు ఎవరు? ఆయన ముట్టుకోగలిగిన వాళ్ళు ఎవరు? ఆ క్షేత్రంలో జలస్వరూపంలో ఉంటాడు భగవంతుడు, ఒక నదీ రూపంలో ఉంటాడు.
అని ఒక రకంగా కాదు, వేదాలకు శాస్త్రాలకు ఎన్ని రకాలుగా అర్థమైతే వాటిని చదివిన ఋషులకు ఎంతవరకు తెలిస్తే అంతవరకు శాస్త్రాల రూపంలో భగవంతుడు ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, చివరకు నీలో ఉంటాడు, నాలో ఉంటాడు, పరమాణువు మొదలుకొని పర్వతం వరకు ఉంటాడు అని మనకు ప్రహ్లాద చరిత్రలో తెలుస్తుంది. అటువంటి ఒక పరమాత్మ యొక్క రూపాన్ని ఇలాగే ఉంటాడు అనే ప్రశ్న కాదు, ఎలాగైనా ఆయన అనుకుంటే అలా ఉండొచ్చు. పరమాణువు అంటే కనిపించంత చిన్న రూపం నుంచి కళ్ళకు అందనంత పెద్ద రూపం వరకు ఉంటే అది చూడాలి, చూపించాలి అనుకుంటే మరి భగవంతుడు అనుకోవాలి. విశ్వరూపాన్ని చూద్దాం అనుకున్నాడు అర్జునుడు, చూపించాడు ఆయన, ఈయన చూడలేకపోయాడు. అయ్యా నాకు నీ రూపం నాకు అగోచరం అవుతున్నది, నాకేం అర్థం కావడం లేదంటే అవి చూడడానికి నీకు ప్రత్యేకమైన నేత్రాలు ఇస్తున్నానని చెప్పి ఇచ్చాడు. అలాగే ఈ లోకంలో కూడా ఒక చిన్న గ్రామాన్ని మొత్తం ఒకసారి చూడలేము, ఒక చిన్న ప్రాంతాన్ని మొత్తం ఒకసారి చూడలేము. అట్లనే కాదు, చిన్న ఇంట్లో కూడా ఉండే సామాగ్రి మొత్తం ఒకసారి చూడలేము. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందినా కొద్దీ దాని నుంచి మనకు ఓహో ఇది ఇలా ఉంటుంది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి యొక్క ఋషులు విజ్ఞానం ద్వారా శాస్త్రం ద్వారా ఇలా చెప్పి ఉత్సవము అని అంటే అందరూ కలిసి మెలిసి ప్రేమతోని భక్తితోని శ్రద్ధతోని కలిసి భగవంతుణ్ణి సేవించడం అనే దాని పేరు ఉత్సవం అంటారు. అలాంటి యొక్క చక్కనైనటువంటి యొక్క రూపాన్ని స్వామికి చక్కని రూపమే ఉంది. ఎంత చక్కని వాడు అంటే అసలు ఎవరికి అర్థం కానంత చక్కదనం కలిగిన వాడు, ఆయన తేజస్సు కలిగిన వాడు, ఇలా ఉంటాడు పరమాత్మ అని ఈ ప్రాంతంలో ఒక సంస్థ ద్వారా స్వామిని ఇలా దర్శించండి అని ఒక అద్భుతమైనటువంటి ఒక వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేశారు. భగవద్ బంధువులు, భగవంతుని యందు ప్రేమ కలిగిన వాళ్ళు, భగవంతుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళందరూ కూడా వారి వారి యొక్క హృదయాన్ని పరమాత్మకు అర్పించి చక్కగా దర్శనం చేసుకోవడానికి మనకు కొంత సమయాన్ని, కాలాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేద్దామంటూ మీ అందరికీ కూడా.
పెద్దలు నంబి వేణుగోపాలాచారి గారు ఇప్పుడే ప్రసంగించినటువంటి ఆధ్యాత్మిక బంధువుల నుంచి ఉద్దేశించి చెప్పిన ప్రధాన అంశం ఇసుకతో తయారు చేయబడినటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహం, సైతక విగ్రహం అనేది ఉమా సనాతన సంస్థ ఉమారాణి గారు వారి యొక్క సహచరులందరూ కలిసి దాదాపు ముప్పై నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సొంత డబ్బులతోని ఏర్పాటు చేయవలసిన గొప్ప విషయంగా భావిస్తూ, ఈ ప్రాంతంలో ఉండే ఆధ్యాత్మిక భక్తులందరూ కూడా దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా సముద్ర తీర ప్రాంతంలో చేపట్టేటువంటి ఇటువంటి కార్యక్రమాన్ని మన పట్టణం రావడం అనేది విజయవాడ సంబంధించినటువంటి శిల్పి చారి గారు వచ్చి, ఇక్కడి బాలాజీ బాలాజీ గారు వచ్చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
బాలాజీ గారు, బాలాజీ గారు, బాలాజీ గారు, బాలాజీ గారు.
వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నిర్వాహకులను ప్రత్యేకంగా దేవుని పట్ల ఉన్నటువంటి భక్తులు చేసినటువంటి దీన్ని ఈ ప్రాంత వాసులు అందరూ దర్శించుకునే విధంగా చేసిన మీకు మరింత అభినందనలు తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్టుగా భగవంతుడి స్వరూపం అనేది ఎవరికి వారు ఊహించుకునేటువంటిది. స్వరూపం అంటే లేకున్నా కానీ మన నమ్మకం, మన విశ్వాసం దాన్నే మన సమాజం నడిపిస్తున్న విషయం స్పష్టంగా తెలుసు. కనుక ఆయా మతాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవుని ప్రార్థించుకోవడం అనేది సహజం. ఇక్కడ ప్రత్యక్షంగా ఏడుకొండ వెంకటేశ్వర స్వామిని వెళ్ళి చూడ చూడాలంటే అనేక వ్యవసాయ ప్రయాసపడే పరిస్థితి. కానీ ఇక్కడ మాత్రం వాళ్ళు స్వయంగా వచ్చి కొలిసే బాలాజీ గారు
గోవిందా గోవిందా.
శిల్పి కానీ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఉపయోగించా ఆయన కూర్చుంది.
వద్దు వద్దు, ఒక్కడు పోస్తే అందరం పోసినట్టే.
అదే అదే నమస్తే బాబా.
తెలుసు పని చేయమా మైకా పట్టుకోండి.
శ్రీమతి వేముల ఉమారాణి గారు సంకల్పించినటువంటి అద్భుతేందుకు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఎనిమిది వందల ఎనభై ఆరు దేవాలయ ప్రతిష్టాపకులు, యాభై ఎనిమిది భాగవత ఇతిహాసాలను అందించి బహుముఖ ప్రజ్ఞాశాలి, వాస్తు వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి కార్యక్రమంలో నుంచే ఈ ముఖ్య అతిథిగా మనందరికీ ఎంతో ఆనందదాయకం. నిర్వాహకులకు ముఖ్యంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి సైకత వెంకటేశ్వర స్వామిని అత్యంత అద్భుతమైన రీతిలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సైకత శిల్పి.
సంకల్పం అనేది నాకు కొద్దిగా వచ్చింది. రాగానే నేను వేణయ్య గారి దగ్గరికి వెళ్ళాను, ఒక పేపర్ తీసుకొని, అయ్యా నేను ఇది చేయాలనుకుంటున్నా, మీ సంకల్పం ఎలా అంటే, అమ్మా నేను ఎంత బిజీలో ఉన్నా కూడా నువ్వు చేసుకో, ఇది బాగానే ఉంటది అని తను చెప్పాడు. తను చెప్పగానే మన శిల్పి బాలాజీ వరప్రసాద్ గారికి, బాలాజీ వరప్రసాద్ గారు నేను ఇలా అనుకుంటున్నాను, మరి వెంకటేశ్వర స్వామిని నేను నిలపాలనుకుంటున్నాను జగిత్యాల్లో అంటే, అమ్మా నేను ఇరవై ఒక్క అడుగు వెంకటేశ్వర స్వామిని నేను నిలిపిస్తాను అని చెప్పేసి తను ఒకే ఒక మాట ఆ రోజు అన్నాడు. నేను ఇంత పెద్దగా అనుకోలేదు, నాది చిన్నది ఏదో నిలబెట్టాలి అనేది ఏదో ఐదు ఆరు తొమ్మిది ఏడు అడుగులతో అనుకున్నా నేను. ఇరవై ఒక్క అడుగుల వరకు తీసుకొచ్చి నన్ను జగిత్యాల్లో నిలబెట్టిన వ్యక్తి అంటే తను. ఇక్కడ నాకున్న వాళ్ళందరూ కూడా నేను అనుకొని నేను తెచ్చుకున్న వాళ్ళు కాదండి, ఆ భగవంతుడే తీసుకొచ్చి నా వెనుకుండి వాళ్ళే నడిపించారు. ఏ రోజు కూడా నేను బుక్ పెన్ను పెట్టి నాకు వీళ్ళు కావాలి, నేను ఇది చేయాలి అని ఏ రోజు కూడా అనుకోలేదు. ఆ సంకల్పమే నన్ను చేపించింది. నెక్స్ట్ ఈ రోజు ఇలా అయ్యింది, రేపు ఎలా అవుతుందో కూడా భగవంతుడే చూసుకుంటాడు. నేను చేసే టైంలో కూడా నా దగ్గర డబ్బులు కూడా లేవు. ఆ విధంగా నాకు ఎంతో మంది, తన అక్క హుస్నాబాదు, ఒక తమ్ముడు కరీంనగరు, ఇక్కడ దేవేందర్ గారు, అలానే మన రాథోడ్ గారు, ఈ విధంగా ఎవరెవరు చాలా, శేఖర్ అంకుల్ గారు తన ఫ్యామిలీతో వెళ్ళి నేను ఆశీర్వాదం తీసుకోగానే అమ్మ నీకు శుభం కలుగుతుంది అని వాళ్ళ ఆశీర్వాదంతో నేను ఇంత దూరం ప్రయాణం చేశాను. ఇందులో చాలా మంది ఉన్నారు, కొంతమంది పేర్లు నేను చెప్పలేకపోతున్నాను. నేను ఇసుక దగ్గరికి వెళ్ళినా కూడా గోపాల్ అంకుల్ గారు, ఇంకా ఓన్లీ టూ డేస్ నుంచి కలుస్తున్నాను. వీళ్ళందరినీ నేను ఏ రోజు కూడా ప్లాన్ చేసుకోలేదండి. అందరూ నా వెనుకున్న వాళ్ళందరి సపోర్టు ఎలా అంటే నేను పేరు పేరున అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. ఈ సంకల్పం నాది కాదండి, నాకు స్వప్నంలో వచ్చిన సంకల్పం ఇది. తను చాలా పరీక్షలతో ఇంత దూరం తీసుకొచ్చాడు. ఆ దూరంలోనే వీళ్ళందరినీ, జగిత్యాల్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరినీ తనే కలపాడండి. నేను చాలా చిన్న సామాన్యురాల్ని, నాకు ఈ సంకల్పం చేయడం అనేది నా వల్ల అయ్యేది కాదు. కానీ భగవంతుడు నన్నే ఎందుకు ఎంచుకున్నాడో తెలియదు. కానీ నేను ఒక సంకల్పం చేసుకుంటాను. నేను రోజు బ్రహ్మముహూర్తంలో లేస్తానండి. ఈ రోజుకి నేను అరవై ఆరో రోజు, ఏ రోజు కూడా నేను ఆ టైంలో పడుకోలేను. ఎంత లేటు నిద్రపోయినా కూడా నిన్న రాత్రి ఒకటిన్నర వరకు కూడా వీళ్ళు చాలా కష్టపడి నన్ను ఇంత దూరం నిలబెట్టి నేను అనుకున్న ఐదో డేటుని ఏమి మార్పు చేయకుండా వాళ్ళు ఎంత కష్టంతో తినకుండా వర్క్ చేశారో నా గొప్పతనం ఒక్కటే అండి. కానీ వీళ్ళ సంకల్పమే అండి. నా వెనుకున్న వాళ్ళతోనే నేను నిలబడ్డాను. ఓన్లీ నేను మామూలు సామాన్యురాల్ని.
వీళ్ళందరి ఈ భగవంతుడు తోడుండి వాళ్ళందరినీ పంపించాడు. ఇది నాది కాదండి. ఈ
ప్రదర్శించే భాగ్యాన్ని కల్పించిన వేముల ఉమారాణి గారికి, వాళ్ళ టీం ఎవరైతే రమక్క, తర్వాత పవన్ చారి గారు, ఇంకా చాలా మంది ఇక్కడ పెద్దలు నాకు సపోర్ట్ చేసిన విధానం కానీ, ఒక సంకల్పం, దైవ సంకల్పం, దైవే మానుష రూపేణ ఆయన అనుకున్నది మనుషుల రూపంలోనే చేపిస్తాడు. సో అలాంటి సంకల్పాన్ని స్థాయికి మించి, స్తోమతకి మించి చేయాలనే విధానంలో చిన్నగా అనుకుని ఎంతవరకు అయినా వెళ్దామని చెప్పి ఆ చాలా వ్యయ ప్రయాసాలు నేను నేను చూస్తున్నాను కదా. ఇది కాళేశ్వరం నుంచి ఇరవై మూడు లారీలు ఇసుకని తీసుకొచ్చి ఎంతో గొప్ప కార్యక్రమం తీసుకురావాలంటే దాదాపు ముప్పై లక్షల వరకు ఆ ఖర్చుతో కూడుకున్న విషయం. ఒక ఆర్టిస్ట్ గా నేను డబ్బులు తీసుకుంటాను, అట్లాగే నా వెనకాల వచ్చిన వాళ్ళకి దీనికి వాడే కలర్స్, మెటీరియల్స్, ఇట్లా చాలా రకాలైన ఖర్చులు ఉంటాయి. అవన్నీ బేర్ చేసుకుని మీకు ఎటువంటి సపోర్ట్ కావాలని నేను ఇస్తాను, మీరు చేయండి, మీరు ఎక్కడి వరకు చేస్తారు అక్కడి వరకు చేయండి చెప్పి గారు కూడా ఆయనతో బంధం నన్ను ఇంత గొప్పగా ఆయన కార్యక్రమం ఆయనే చేయించుకున్నాడని నేను అనుకుంటాను. గొప్పతనం, ఆమెకి కలిగిన సంకల్పం, సంకల్ప బలం ఈ రోజు నేను ప్రత్యక్షంగా చూశాను. అంటే సంకల్ప బలంతో చేశాము అని చెప్పి ఆ విధానం వింటమే గాని ప్రత్యక్షంగా చూడటం ఇదే. సో ఎన్ని ఒడుగు వచ్చినా, ఎన్నో ఒక ఈవెంట్ చిన్న కార్యక్రమం చేయాలంటేనే చాలా కంగారు పడిపోతాం మనం. అట్లాంటిది ఎంతో గొప్ప కార్యక్రమం పది రోజుల నుంచి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడినా కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక నవ్వుతో అన్ని దేవుడే చూసుకుంటాడనే ఒక ధైర్యంతో ముందుకు వెళ్ళిన ఆమె ఆత్మస్థైర్యానికి నేను శిరస్సు వంచి పాద పాదాభివందనం చేస్తున్నాను. చేసుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చారు ఈ యొక్క కార్యక్రమాన్ని.